పోతారు ఇక్కడ.
ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ అధ్యక్షతన వైసీపీ విస్తృత స్థాయి సమావేశం సుదీర్ఘంగా కొనసాగింది. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ముఖ్య నాయకులు సమావేశమయ్యారు. టీడీపీ కూటమి ఏడాది పాలనా వైఫల్యాలతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎగ్గొట్టిన వైనం, వైఎస్ఆర్సీపీ నేతలు, నాయకులు, కార్యకర్తలు లక్ష్యంగా సాగుతున్న కుట్రలు, దాడులపై సమావేశంలో చర్చించారు. సూపర్ 6 హామీలు ఎగ్గొట్టిన తీరును ప్రజల్లోకి బలంగా తీసుకుపోవాలని ప్రభుత్వ వైఫల్యాలపై చర్చించినట్టుగా తెలుస్తుంది. భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నేతలకు జగన్ దిశానిర్దేశం చేశారు. ఇక రీకాలింగ్ chandrababu మేనిఫెస్టో పేరుతో కార్యక్రమాలు చేపట్టనున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
అని చెప్పి ఆ వెహికల్ని సీజ్ చేసి ఆ డ్రైవర్ని అరెస్ట్ చేసి మరి ఏ విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారో మనకు తెలుసు. అలాంటిది జూన్ 22కి ఎలా మారిపోతుంది జగన్ గారి కారు అని. సో chandrababu నాయుడు, లోకేష్, pawankalyan అండ్ హోంమంత్రి గారు వీళ్ళందరూ కూర్చొని ఏమీ చేయలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైన ఒక ఫేక్ వీడియోని రిలీజ్ చేసి వాళ్ళు మాట్లాడటమే కాకుండా ఈరోజు షర్మిల గారితో ఇంకొకరితో కూడా మాట్లాడిస్తున్నారంటే జగన్ గారిని చూసి ఎంత భయపడుతున్నారు, జగన్ గారి వెనక వచ్చే జన సమూహాన్ని చూసి ఎంత భయపడుతున్నారో ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఒకటే నేను chandrababu నాయుడు గారికి చెప్తున్నా, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు కనుక కరెక్ట్గా నెరవేరిస్తే, మీరు ప్రజలకు చెప్పిన అభివృద్ధిని చేస్తే ఎందుకు భయపడాలి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి? సో మీరు ఏం చేయట్లేదు కాబట్టి ఈరోజు ప్రజల్లో అసహనం పెరిగిపోతుంది. ఈరోజు వెన్నుపోటు దినం రోజు ఎలా ప్రజలంతా బయటకు వచ్చి రోడ్డు మీద నడిచారో మీరు చూశారు. అలాగే అన్న రాప్తాడు వెళ్ళినా, పొదిలి వెళ్ళినా, సత్తెనపల్లి వెళ్ళినా, లేదా మొన్న ఎక్కడికి వెళ్ళినా, తెనాలికి వెళ్ళినా ప్రజలు ఎలా పరుగులు తీస్తూ పొలాల్లో, రోడ్లలో పోలీసులు తరుముతున్నా కూడా ఆ అభిమానంతో రావటం చూసి ఇక కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లాయి అని అర్థమైంది. కాబట్టి ఈరోజు భయపెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కారు తీసుకువెళ్ళటం అనేది మనం గమనిస్తున్నాం. సో.
ఇక వైసీపీ అధినేత జగన్ అధ్యక్షతన వైసీపీ విస్తృత స్థాయి సమావేశమైతే ముగిసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ప్రధానంగా ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
యశాల్ని, కొద్దిసేపటి క్రితమే వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి సంబంధించి ఈ సమావేశం ముగియటం జరిగింది. మొత్తం 175 నియోజకవర్గాలకి సంబంధించి 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో పాటు ఆ జిల్లాకు సంబంధించిన అధ్యక్షులు, ఆ జిల్లాలో సమన్వయకర్తలతో పాటు పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు అందరికీ కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. అయితే ఈ సమావేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కొన్ని కీలకమైన అంశాలు ఈరోజు సమావేశంలో చర్చించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతుంది. ఈ ఏడాది పాలనలో అటు కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకి హామీ ఇచ్చిందో, ముఖ్యంగా సూపర్ 6 సంబంధించి ఏదైతే ప్రజలకి హామీ ఇచ్చిందో సూపర్ 6 లో అంశాలు ఇంతవరకు కూడా నెరవేర్చకుండా, దాంతోపాటు కొన్ని ఏవైతే సూపర్ 6 లో పథకాలు అమలు చేసిందో అవి కూడా కోతలు విధించడం, దానికి సంబంధించి ఈ సూపర్ 6 కి సంబంధించి ఏదైతే మోసం చేసిందో ఆ మోసాన్ని ప్రజలకి తెలియజేసేలాగా ఒక కార్యక్రమాన్ని రూపొందించేందుకు వైసీపీ సిద్ధమైన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి అటు జిల్లాతో పాటు నియోజకవర్గ స్థాయి, అదేవిధంగా మండల స్థాయి, ఈ గ్రామ స్థాయి వరకు కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అటు నేతలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అటు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే పేరుతో ఈ కార్యక్రమానికి సంబంధించి రాబోయే రోజుల్లో వైసీపీ ప్రజల దగ్గరికి వెళ్లేందుకు సిద్ధమవుతుంది. ఈ రోజు జరిగిన సమావేశంలో ముఖ్యంగా ఏదైతే తల్లికి వందనానికి సంబంధించి 15,000 ఇస్తానని చెప్పి కేవలం 13,000 వేయటం, అదేవిధంగా మరికొంతమందికి ఆ 13,000 కూడా పడిపోవటం, అదేవిధంగా రైతులకి సబ్సిడీకి సంబంధించిన నిధి ఇవ్వకపోవటం, దాంతోపాటు అటు విద్యార్థులు నిరుద్యోగ భృతి నిరుద్యోగులకి సంబంధించి ఇవ్వకపోవటం, ఇలా పలు రకాలైన అంశాలకి సంబంధించి ఇప్పటికే వైసీపీ నిరసన రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని మోసం చేసింది, ఆ మోసం ఏ రకంగా జరిగింది, గత వైసీపీ పాలనలో ఏ రకంగా ప్రజలకి మేలు జరిగింది, నేరుగా ప్రజలకి ఏ రకంగా అభివృద్ధి అదేవిధంగా సంక్షేమం అందించింది వైసీపీ ప్రభుత్వం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని మోసం చేస్తుంది అనే అంశం పైన ప్రధానంగా సుదీర్ఘమైన చర్చ జరిగింది. పూర్తి స్థాయిలో ఏ రకంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రతి ఇంటికి ప్రతి గడపకి కూడా నాయకులందరూ కూడా వెళ్ళి ఖచ్చితంగా ఇవన్నీ అంశాలన్నీ కూడా ప్రజలకి వివరించాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకులకి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇక కేసుల అంశానికి వస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ నేతలందరిపైన కూడా అటు కార్యకర్తలు కావచ్చు, నేతలపైన కూడా ముఖ్యంగా కేసులు అయితే నమోదవటం జరిగింది. ఈ కేసులకు సంబంధించి కేవలం కక్షపూరితంగానే అక్రమైన కేసులు బనాయిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పార్టీ పరంగా న్యాయపరంగా సహకారం అందుతుంది. కాబట్టి ఎవరూ కూడా కేసులకు భయపడొద్దంటూ కూడా వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నేతలకి ఒక ధైర్యం కల్పించడంతో పాటు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల తరపున పోరాటం చేయాలి. అదేవిధంగా పూర్తి స్థాయిలో నాయకులందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కూడా ప్రజలకి చేరువగా ఉండటంతో పాటు ప్రజల్ని ఎప్పటికప్పుడు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసానికి ప్రజలకి తెలియజేయడంతో పాటు రాబోయే రోజుల్లో ఏదైతే జిల్లా స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ఆ కార్యక్రమాలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి హాజరవుతారంటూ కూడా కొంతమేర సమాచారం అవుతుంది. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తున్నారు. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఒక గ్రామ స్థాయి నుంచి కూడా ఈ కార్యాచరణలన్నీ కూడా రూపొందించే విధంగా వైసీపీ సిద్ధమవుతున్న నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఏడాది పాలన చేసిందో, ఏడాది పాలనలో చేసిన మోసాలన్నీ కూడా ముఖ్యంగా ప్రజలకి తెలియజేసేలాగా ఒక కార్యక్రమం రూపొందించి దాన్ని ప్రజల వద్దకు వెళ్లేందుకు వైసీపీ సిద్ధమవుతున్న పరిస్థితి అవుతుంది. దానికి అనుగుణంగానే గ్రామ స్థాయి నుంచి కూడా ఈ కార్యక్రమం అలా విధంగా కూడా ఒక కార్యాచరణ రూపొందించే విధంగా జగన్మోహన్ రెడ్డి నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి అయితే ఉంది. Shalini.
Right, thank you Kranti.